Hi hello, welcome to GRTV health channel. ప్రస్తుత కాలంలో ఎన్నో అనారోగ్య సమస్యలు వెంటాడుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో మనమందరం మన ఆరోగ్యం గురించి స్పృహతో ఉండడం ముఖ్యం. అలాగే మన చుట్టూ ప్రకృతి ప్రసాదించిన చిన్న చిన్న సహజమైన పదార్థాలు, అవి చేసే మేలు, అలాగే సమస్యలకు ఎంత మేర ప్రయోజనకరంగా ఉంటాయో అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. అలాంటి వాటిలో వాము ఒకటి. వాము అనేది వంటల్లో మసాలాగా ఉపయోగించే ఒక చిన్న మసాలా పదార్థం. ఇది ఆహార రుచిని పెంచడమే కాకుండా మన శరీరాలను వివిధ వ్యాధుల నుండి రక్షించడంలో కూడా సహాయపడుతుంది. వాము జీర్ణక్రియను మెరుగుపరచడంలో, కడుపుబ్బరం, గ్యాస్ వంటి సమస్యలను తగ్గించడంలో సహాయపడుతుంది. అలాగే దగ్గు, జలుబు వంటి శ్వాసకోశ సమస్యల నుంచి ఉపశమనాన్ని అందిస్తుంది. ఇది కొలెస్ట్రాల్ తగ్గించడంలో, రక్తపోటు నియంత్రించడంలో, కీళ్ళ నొప్పులను తగ్గించడంలో కూడా ఉపయోగపడుతుందని ఆయుర్వేద నిపుణులు అంటున్నారు. American National Library of Medicine ప్రకారం వాము గింజల్లో థైమోల్, కార్విక్రోల్ వంటి కొన్ని పదార్థాలు ఉంటాయి. ఇవి మన హృదయాలను బలోపేతం చేయడానికి, సాధారణ రక్తపోటు నిర్వహించడానికి ఎంతో సహాయపడతాయి. రక్తపోటు మన శరీర అవయవాలకు రక్తాన్ని సరఫరా చేస్తుంది. ఈ ఒత్తిడి చాలా ఎక్కువగా లేదా చాలా తక్కువగా ఉంటే అది ఆరోగ్య సమస్యలకు దారితీస్తుంది. వాము రక్తపోటుకు చాలా మంచిది, ఎందుకంటే ఇది గుండె కండరాలను సడలిస్తుంది, సాధారణ రక్తపోటును నిర్వహించడానికి ఎంతో సహాయపడుతుంది. అందువల్ల అధిక రక్తపోటు లేదా గుండె జబ్బులతో బాధపడే వారికి వాము ప్రయోజనకరంగా ఉంటుంది. వాము చెడు కొలెస్ట్రాల్ తగ్గించి మంచి కొలెస్ట్రాల్ పెంచుతుంది. కొలెస్ట్రాల్ అనేది మన శరీరంలోని ఒక రకమైన కొవ్వు. అది ఎక్కువగా పెరిగితే అది గుండెకు హాని కలిగిస్తుంది. అయితే వాము దానిని సమతుల్యంగా ఉంచడంలో ఎంతో సహాయపడుతుంది. ఇది గుండె జబ్బుల ప్రమాదాన్ని కూడా తగ్గిస్తుంది. ఇంకా బరువును నియంత్రణలో ఉంచుతుంది. వాము గ్యాస్, మలబద్ధకం, కడుపు నొప్పి నుండి ఉపశమనం కలిగిస్తుంది. ఇది కడుపు చికాకును తగ్గిస్తుంది. ఆహారం సరిగ్గా జీర్ణం కావడానికి కడుపును తేలికగా ఉంచుతుంది. వాము కడుపు కండరాలను కూడా సడలిస్తుంది. ఇంకా కడుపు తిమ్మిరి నొప్పిని కూడా తగ్గిస్తుంది. ఇంకా శరీర రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుంది. జలుబు, ఫ్లూ, అనేక ఇతర వ్యాధుల నుండి రక్షిస్తుంది. ఇంకా దీని నూనె కండరాల నొప్పి, జలుబు నుండి ఉపశమనం కలిగిస్తుంది.